అలాగే సార్, ఇక మనం ఏపీలో చూసుకున్నట్లయితే ap cabinet అయితే కీలక నిర్ణయాలు, స్థానిక సంస్థలు అలాగే సహకార సంఘాలు అయితే ముగ్గురు పిల్లలుంటే పోటీకి అనర్హత నిబంధన తొలగింపు అని చెప్తోంది.
అంటే ఒకటి విషయం చెప్పాలంటే, నిన్న ap cabinet తీసుకున్న నిర్ణయాలు అనేక కీలకమైనటువంటి నిర్ణయాల్లో ఇది ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయంగానే చెప్పాలి. దీంతోపాటు ఎక్సైజ్ పాలసీని మార్చాలి. ఇది ఎక్సైజ్ పాలసీ మార్చబోతున్నారు అని మనం ఈ షోలో చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఎక్సైజ్ పాలసీలో గతంలో ప్రైవేటు సంస్థల పాత్ర ఉండేది. ఇప్పుడు ప్రభుత్వం షాపులు నిర్వహించడం మూలంగా జరుగుతున్న అవకతవకలకి సంబంధించిన అనుమానాలు, దానికి సంబంధించిన కేసులు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఆ అంశాన్ని ప్రాతిపదికగా తీసుకుని మళ్ళీసారి ఎక్సైజ్ పాలసీలో పాత నిర్ణయాలని తీసుకునేటటువంటి అవకాశం, అంటే 5 సంవత్సరాల ముందు ఉన్నటువంటి పద్ధతిని మళ్ళీ తీసుకొచ్చే అవకాశం ఉంది అని మాట్లాడుకున్నాం. ఈ విషయంలో చాలా క్లియర్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మళ్ళీ టెండర్ల ప్రక్రియ ప్రారంభం చేయబోతుంది. ఎక్సైజ్ పాలసీని అక్టోబర్ 1 నుంచి పూర్తి స్థాయిలో అమలులోకి తీసుకురావుతుంది. దీనివల్ల ప్రభుత్వానికి రావాల్సినటువంటి రాబడి క్లారిటీ ఉంటుంది, అమ్మకము, అదే సందర్భంలో ఉత్పత్తి, వీటన్నిటి మీద కూడా ఒక క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు అమ్మకానికి సంబంధించి, ఉత్పత్తికి సంబంధించి మధ్యలో ఫెసిలిటేటర్గా ఉండేటటువంటి గిడ్డంగుల కార్పొరేట్, I mean wear house నిర్వహించేటటువంటి ఏపీ బ్రూవరీస్ కార్పొరేషన్ ఏదైతే ఉందో, ఏపీ బ్రూవరీస్ కార్పొరేషన్ గురించి, వీటన్నిటి గురించి వివాదాలు, చాలా అంశాలు, రాజకీయపరమైనటువంటి చర్చలు, అనుమానాలు, ఆరోపణలు ఇవన్నీ ఉన్నాయి. నేపథ్యంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇది మార్పు సహజం, మార్పు వస్తుంది అని మనం అనుకున్నాం. అనుకున్నట్టుగానే మార్పు దిశగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెళ్తుంది. దాంతోపాటు మరికొన్ని నిర్ణయాలు కూడా ఉన్నాయి. అయితే ఈ ముగ్గురు పిల్లల నిబంధనల విషయానికి మళ్ళీ వద్దాం. ఈ ముగ్గురు పిల్లల నిబంధనల విషయంలో ఒకటి క్లారిటీగా చూడాల్సిన అంశం ఏంటంటే, ఇది ఎమ్మెల్యేలకి ఎంపీలకి లేకుండా కేవలం స్థానిక సంస్థలకే ఉంచారు అని ఒక విమర్శ దాదాపు దశాబ్దాలుగా ఉంది. స్థానిక సంస్థల్లో ఇటువంటి నిబంధనలు పెట్టడం మూలంగా స్థానిక సంస్థల్లో ఒక ప్రతిబంధకంగా మారింది. ముఖ్యంగా గిరిజన మహిళల్లో అంటే బహుళ సంతానం అనేది చాలా సహజం కాబట్టి గిరిజన రిజర్వేషన్లు నిర్వహించేటటువంటి గిరిజన రిజర్వేషన్ల పరిధిలో ఉండేటువంటి సంస్థల్లో ఇది బాగా ఇబ్బందికరంగా ఉన్నటువంటి నిబంధనగా గిరిజన సంఘాలు దీన్ని వ్యతిరేకిస్తూ వస్తున్నాయి. అయితే ఇది ఇట్లా ఉంటే గత కొంతకాలంగా ఒక చర్చ అయితే తెలుగుదేశం పార్టీ లేవనెత్తింది, సంతానం ఎక్కువ ఉండాలి, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కొన్ని సంవత్సరాల తర్వాత, ఒక 2 దశాబ్దాల తర్వాత పూర్తిగా వృద్ధుల సమాజం అయిపోతుంది, చైనా లాంటి ఇబ్బంది వస్తుంది. కాబట్టి ప్రొడక్టివిటీలో ప్రొడక్టివ్ ఫోర్సెస్గా ఉన్నటువంటి హ్యూమన్ రిసోర్సెస్ కూడా బలంగా ఉండాలి, అంటే యువకులు బలంగా ఉండాలి అంటే, యువకుల సంఖ్య పెద్దగా ఉండాలి అంటే బహుళ సంతానం దిశగా వెళ్ళాలి అనేటటువంటి ప్రయత్నాన్ని కూడా తెలుగుదేశం పార్టీ గత కొంతకాలంగా వివిధ స్థాయిల్లో వినిపిస్తూ వస్తుంది. 2047 విజన్ 2047 డాక్యుమెంట్ ప్రిపరేషన్లో కూడా ఈ అంశాన్ని ఇంక్లూడ్ చేయాలని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ఢిల్లీ వేదికగా కూడా డిమాండ్ చేశారు. అది వీటన్నిటిని కలిపి లింక్ చేసి ఆలోచిస్తే తెలుగుదేశం కూడా ఈ రకమైనటువంటి ఆలోచనగా ఉంది. కాబట్టి బహుళ సంతానం దిశగా కుటుంబాల్ని ప్రోత్సహించాలనేటటువంటి ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచనకు కూడా దీన్ని లింక్ చేసి ఆలోచిస్తే మాత్రం దీనికి సంబంధించినటువంటి క్లారిటీ వస్తుంది స్వాతి.
అలాగే సార్, ఇంకొక విషయం, ఇంకా ఇటు రిజర్వాయర్ చెరువులో పబ్లిక్ యాక్షన్ రద్దు చేసి స్థానిక మత్స్యకారులకు అవకాశం కల్పించాలని అయితే నిర్ణయం తీసుకుందని తెలుస్తుంది.
యా, ఇదొక కీలకమైన నిర్ణయమే. ఏం జరుగుతుందంటే స్థానికంగా ఉండే రిజర్వాయర్లకు కానీ స్థానికంగా ఉండే చెరువులకు కానీ ఆక్షన్ నిర్వహించి చేపల పెంపకాన్ని చేపట్టడానికి అవకాశం ఇచ్చేవాళ్ళు. దాన్ని పూర్తి స్థాయిలో అవకాశం లేకుండా మళ్ళీ పాత పద్ధతికే మత్స్యకార సంఘాలకి ఇవ్వాలి అనేటువంటి ఒక డెసిషన్ జరిగింది. దీంతోపాటు ఇంకొక డెసిషన్ కూడా నిన్న కొద్దిగా అంటే ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఏదైతే జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉందో 100 సీట్లతోటి మెడికల్ కాలేజ్, ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ రకమైనటువంటి మెడికల్ కాలేజీలు ప్రారంభించాలని ఒకటి నిర్ణయం కూడా జరిగింది. దీంతోపాటు ఇంకొక ముఖ్యమైనటువంటి నిర్ణయాలు కూడా నిన్న రెండు ముఖ్యమైన నిర్ణయాలు చెప్పాలి. ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తీసుకురావడంలో ఒక ప్రధాన పాత్ర పోషించినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఇప్పటికే రద్దు చేశారు. అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో పాటు ఇంకో రెండు అంశాల మీద చాలా విస్తృతంగా ప్రచారం చేసింది. ఆ మూడింటిని కలిపి ప్రచారం చేసింది కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీలు. అదేంటంటే పట్టాదారు పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉండటం ఒకటి. రెండోది సరిహద్దు రాళ్ళు ఏవైతే పొలాల్లో సరిహద్దు రాళ్ళు పాతారో ఆ సరిహద్దు రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో, జగన్మోహన్ రెడ్డి పేరు ఉండటం, జగనన్న భూరక్ష పథకం అని చెప్పి దానికి ఒక పేరు పెట్టి దాన్ని ఆ రకమైనటువంటి డైరెక్షన్లో ముందుకెళ్ళారు. ఇక్కడ చంద్రబాబు పదే పదే చెప్తున్న మాట ఏంటంటే 700 కోట్లు ఈ రాళ్ల కోసం వెచ్చించింది గత ప్రభుత్వం అని. అయితే ఈ రాళ్లని భూమిలో పాతటం మూలంగా ఆ రాళ్ళు శాశ్వతంగా ఉంటాయి కాబట్టి అక్కడ జగన్మోహన్ రెడ్డి ఎప్పటికీ శాశ్వతంగా ఉంటాడు అనేటటువంటి ఒక ప్రీమెచ్యూర్ ఆలోచన విధానంగా కనిపించింది అంటూ రాజకీయపరమైనటువంటి విమర్శలు కూడా వచ్చినాయి. ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి అంశం చెప్పాల్సింది ఏంటంటే ఇది ఎన్నికల్లో కూడా బలంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కారణమైంది. ఈ రకమైనటువంటి ఏదైతే ఉందో ఆ ప్రొసీజరల్ దాన్ని ఆపేయాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం పూర్తిగా రాజముద్రతోటే, ఆంధ్రప్రదేశ్ రాజముద్రతోటే పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలని నిర్ణయం చేసింది. ఇక కొలతరాళ్ళని కూడా ఆ పేరు ఆ ఫోటో చెడిపేసేలాగా మరొక అంటే దాని కరెక్షన్ ప్రాసెస్కి ఇనిషియేట్ చేయాలని కూడా నిర్ణయం జరిగింది స్వాతి.
అలాగే సార్, ఇంకో విషయం, కొత్త ఎక్సైజ్ పాలసీ ఇంతకుముందు మీరు మాట్లాడినట్టుగా కొత్త ఎక్సైజ్ పాలసీ రూపొందించేందుకైతే కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది.
యా, అక్టోబర్ 1వ తారీఖు నుంచి కొత్త ఎక్సైజ్ పాలసీ రాబోతుంది. కొత్త ఎక్సైజ్ పాలసీలో భాగంగా నాకు తెలిసిన సమాచారం, నాకున్నటువంటి అంచనా ప్రకారం అయితే మళ్ళీ టెండర్లు పిలుస్తారు, మళ్ళీ దానికి సంబంధించినటువంటి ప్రక్రియ ప్రారంభం అవుతుంది అనేది నాకున్నటువంటి ప్రాథమికమైనటువంటి అంచనా స్వాతి.
అలాగే సార్, అటు జగన్ ఇంకొక విషయం ఏంటంటే జగన్ ఫోటో ఉన్న పట్టాదారు పాస్ పుస్తకాల స్థానంలో అయితే ఇంకా రాజముద్ర ఉన్న కొత్త పుస్తకాలు పంపిణీ చేయాలని అయితే మంత్రివర్గం నిర్ణయం.
యా యా అది చెప్పాను కదా, అది రెండింటిని, ఒకటి సరిహద్దు రాళ్ళని, అట్లాగే జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉన్నటువంటి పాస్ పుస్తకాలని, వీటిని రెండింటిని ఆపేసి రాజముద్ర ఉన్నటువంటి పాస్ పుస్తకాలు ఇవ్వాలని డిసైడ్ చేశారు. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ కూడా ఇనిషియేట్ చేయమని ఆర్డర్స్ కూడా పాస్ చేశారు.